Satyavardhan kidnap కేసులో జిల్లా అదనపు రెండో కోర్టులో విచారణ ఆసక్తికరంగా జరిగింది. మూడు రోజుల కస్టడీ అనంతరం వంశీని కోర్టులో హాజరుపరిచారు కృష్ణలంక పోలీసులు. ఈ సందర్భంగా తనను కేసుకు సంబంధం లేని ప్రశ్నలు అడిగారని న్యాయమూర్తి ముందు చెప్పారు వంశీ. సత్యవర్ధన్కు నార్కో అనాలసిస్ పరీక్షలు నిర్వహిస్తే నిజాలు బయటకు వస్తాయన్నారు ఆయన. జైల్లో తనను ఒంటరిగా సెల్లో ఉంచారని న్యాయమూర్తికి తెలిపిన వంశీ తనకు ఆస్తమా సమస్య ఉందని, ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ఇబ్బందని తెలిపారు. అయితే భద్రతా కారణాల దృష్ట్యానే ఒంటరిగా ఉంచుతున్నామని జైలు అధికారులు జడ్జికి వివరించారు. వంశీతో పాటు అటెండర్ను ఉంచేలా ఆదేశాలు ఇన్ఛార్జ్ జడ్జిగా తాను ఇవ్వలేనని చెప్పిన న్యాయమూర్తి రెగ్యులర్ కోర్టులో మెమో దాఖలు చేయాలని ఆదేశించారు.
అంటే ట్వంటీ టూ అవర్స్ కన్ఫైన్మెంట్లో పెడుతున్నారు కదా, అట్లా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫోబియా ఉన్నప్పుడు అలా వస్తుంది కాబట్టి అలా వస్తుందని చెప్తే ఆయన కన్సిడర్ చేసి ఈ రోజుకి నేను ఇలా చేస్తాను, నేను టెంపరీ కాబట్టి మీరు పిటిషన్ వేసుకోండి అన్నారు. అలానే వేసి మనం ఏం ఇబ్బందులు ఏం లేవు.
మీ మీతో ఏం చెప్పారు సార్? అంటే మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదే చెప్పారు కదా, ఈ కేసుకి సంబంధించినవి కాకుండా ఏవేవో వేరే వేరే అడిగారని చెప్పారు అంతే.
ఈ ఏ కేసుల్లో కూడా నిజాలేం లేవు. ఎలా అయినా వంశీ గారిని కొంతకాలం అయినా జైల్లో బంధించాలన్న ప్రయత్నమే తప్ప ఇంకేం కాదు. ఈ ఒక దాంట్లో బెయిల్ వేసాం, ఇప్పటికి ఎన్ని కేసులు కట్టారో తెలియదు. పది అంటున్నారు, ఎనిమిది అంటున్నారు, తొమ్మిది అంటున్నారు, పదకొండు అంటున్నారు. వాడి ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చిన సెక్షన్స్ నంబర్స్ చెప్తున్నారు. ఇవన్నీ ఫుల్ ఫైనలైజ్ వాళ్ళు అవన్నీ ఒకటి ఒకటి సమాచారం తీసుకుంటున్నాం, అన్ని కలిపి we can challenge. ఇప్పుడు సత్యవర్ధనం ఎలా అయితే సత్యం ఏసీబీ కోర్టులో చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు ఆ పార్టీ ఆఫీసులో తొలగిపోయిందో, భవిష్యత్తులో కూడా అన్నీ అలాగే జరుగుతాయి.
సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో జిల్లా అదనపు రెండో కోర్టులో విచారణ ఆసక్తికరంగా జరిగింది. మూడు రోజుల కస్టడీ అనంతరం వంశీని కోర్టులో హాజరుపరిచారు కృష్ణలంక పోలీసులు. ఈ సందర్భంగా తనను కేసుకు సంబంధం లేని ప్రశ్నలు అడిగారని న్యాయమూర్తి ముందు చెప్పారు వంశీ. సత్యవర్ధన్కు నార్కో అనాలసిస్ పరీక్షలు నిర్వహిస్తే నిజాలు బయటకు వస్తాయన్నారు. జైల్లో తనను ఒంటరిగా సెల్లో ఉంచారని న్యాయమూర్తికి తెలిపిన వంశీ తనకు ఆస్తమా సమస్య ఉందని, ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ఇబ్బందని తెలిపారు. అయితే భద్రతా కారణాల దృష్ట్యానే ఒంటరిగా ఉంచుతున్నామని జైలు అధికారులు జడ్జికి వివరించారు. వంశీతో పాటు అటెండర్ను ఉంచేలా ఆదేశాలు ఇన్ఛార్జ్ జడ్జిగా తాను ఇవ్వలేనని చెప్పిన న్యాయమూర్తి రెగ్యులర్ కోర్టులో మెమో దాఖలు చేయాలని ఆదేశించారు.